శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి గ్రామీణ మండలం పోతబోలు గ్రామం మల్లయ్యదేవరపల్లి సమీపంలో వెలిసిన అక్కదేవతలకు సి చలపతి నాయుడు కుటుంబీకులు పచ్చబోసే కార్యక్రమాన్ని శుక్రవారం 29-8-2025 నిర్వహించారు. ఈ సందర్భంగా పోతబోలు గ్రామం కురువపల్లి కళాకారులు పి తిమ్మయ్య, జి అప్ప పాడిన మధురమైన అమ్మవారి పాటల సమర్పణ కళాకారుడు గురువు పోతబోలు రాజానాయుడు. పూర్వపు జానపద కళలు, తెలుగు సాంప్రదాయాలు, భారత భాగవత రామాయణ ఇతిహాస ఆధ్యాత్మిక గాథలు గురువుగా రాణిస్తూ, పాడిస్తూ, ఆడిస్తూ నేర్పిస్తున్నారు రాజానాయుడు.
వాడు చిన్నారి మల్లో రక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడంత జోడో భగవంతుడు మరచటి గౌరే జోడరమ్మ.
ఘనమైన గాంధోరి పట్నమేలేవాడు చిన్నారి మల్లో అక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడెంతటోడో భగవంతున మరచటి గౌరే జోడరమ్మ.
ఘనమైన గాంధోరి పట్నమేలేవాడు చిన్నారి మల్లో రక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడంత జోడో భగవంతుడు మరచటి గౌరే జోడరమ్మ.
గాంధోరి పట్నమేలేవాడు చిన్నారి మల్లో అక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ,
ఆ పట్టు సెరుగుల మీద కుచ్చులల్లాడంగ రక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడంత తోడో భగవంతుడు మరచటి గౌరే జోడరమ్మ.
ఘనమైన గాంధోరి కట్నమేలేవాడు చిన్నారి మల్లో రక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడెంతటోడో భగవంతుడు మరచటి గౌరే జోడరమ్మ.
ఆ పట్టు గొడుగుల మీద కుచ్చులల్లాడంగ రక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడెంతటోడో భగవంతుడు మరచటి గౌరే జోడరమ్మ.
ఘనమైన గాంధోరి కట్నమేలేవాడు చిన్నారి మల్లో రక్క జోడరమ్మ, ఓ దాదే జోడరమ్మ, వాడెంతటోడో భగవంతుడు మరచటి గౌరే జోడరమ్మ.
ఆ దిమి దిమి లెక్కావు, దిమ్మెక్కి దూకావు, గాజుల కొట్టావు, గల్లుమని పెంచావు, ఏ రాజు కూతురువే గౌరవ, ఎంత చక్కని దానివే గౌరవ, మాటకు మాటాడవే గౌరవ, మా మీద దయ ఉంచవే.
దిమ్మెక్కి తిరిగేవ, గాజులే కొట్టావ, పించేవు, ఏ రాజు కూతురవే ఓ గౌరవ, ఎంత చక్కన దానవే ఓ గౌరవ, మాతోన మాట్లాడవే ఓ గౌరవ, మా మీద దయ చూడవే.
అవురా దిమి దిమి లెక్కావు, దిమ్మికి చూసావు, గాజులే కొట్టావు, గల్లుమని పించావు, ఏ రాజు కూతురువే గౌరవ, ఎంత చక్కని దానివే గౌరవ, మాటకు మాట్లాడవే గౌరవ, మా మీద దయ ఉంచవే. దిమి దిమి లెక్కావు, దిమ్మికి చూసావు,
గాజులే కొట్టావు, గల్లమనిపించావు,
ఏ రాజు కూతురువే గౌరవ, ఎంత చక్కని దానివే
ఓ గౌరవ, మాతోన మాట్లాడవే ఓ గౌరవ, మా మీద దయ చూపవే.
శరణే శరణే ఓ గంగమ్మ, శరణే ఓ గంగా, శరణగాయవే లోకములో నా నడియేది గంగా. శరణే శరణే ఓ గంగమ్మ, శరణే ఓ గంగా, శరణగాయవే లోకములో నా నడియేది గంగా. ధులి ధులే తిరిగేవమ్మ శరణే ఓ గంగా, నీవు ఏదెల కుంభమ కోరేవమ్మ శరణే ఓ గంగా.
శరణే శరణే ఓ గంగమ్మ, శరణే ఓ గంగా, శరణగాయవే లోకములో నా నడియేది గంగా.
రాబిలి కోబిలి కోరేవమ్మ శరణే ఓ గంగా, శివరాశిల కుంభమ కోరేవమ్మ శరణే ఓ గంగా.
శరణే శరణే ఓ గంగమ్మ, శరణే ఓ గంగా.